ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి ఒక షుగర్ వ్యాధి మాత్రమే ఉంటుంది, కొంతమందికి ఒక ఒబిసిటీ మాత్రమే ఉంటుంది. ఈ రోజుల్లో ఎక్కువ మందికి ఒబిసిటీ ప్లస్ షుగర్ భార్యాభర్తల జంటలాగా ఈ రెండు జంట జబ్బులు కలిసి వస్తూ ఉంటాయి. బరువు తగ్గటానికి కొన్ని ఆహార నియమాలు, షుగర్ తగ్గటానికి మరికొన్ని ఆహార నియమాలు ఉంటాయి. ఈ రెండు జబ్బులు కలిసి ఉన్న వారికి దాని విషయంలో ఇంపార్టెన్స్ ఇవ్వాలా, దేని విషయంలో ఇంపార్టెన్స్ ఇవ్వాలా, దేనికి ఏది అనేది కూడా కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. మరి ఇట్లాంటి విషయాల్లో రెండు జబ్బుల్ని ఏకకాలంలో కలిపి తగ్గించుకోవటానికి, స్పీడ్గా తగ్గించుకోవటానికి నట్ మీల్ డైట్ ప్లాన్ నేను ఇప్పుడు ఈ జంట జబ్బులైన బీపీ షుగర్ కోసం చెప్పబోతున్నాను. ఇప్పుడు నేను చెప్పిన డైట్ ప్లాన్ని మీరు ఒక ఇరవై రోజులు నెల రోజులు ఫాలో అయితే one to two tablets diabetes కోసం వాడేవారికి పదిహేను ఇరవై రోజుల్లోనే ట్యాబ్లెట్ మీరు ఎత్తేసేయచ్చు. కంప్లీట్గా మానేసే స్థితి బ్లడ్ రిపోర్ట్స్ ద్వారా కనబడుతుంది. అలాగే ఇన్సులిన్ ఇంజెక్షన్స్ తీసుకునే వారికి పది యూనిట్లు, ఇరవై యూనిట్లు, ముప్పై యూనిట్లు అట్లా ఉన్నవారికి ఇరవై రోజులు నెల రోజుల్లోపే ఇన్సులిన్ కంప్లీట్గా తీసేసేయచ్చు. డాక్టర్ అడ్వైజ్ మీదే వెళ్ళొచ్చు మీరు. అంటే గ్రాడ్యువల్గా ట్యాపరింగ్ చేసుకుంటూ వచ్చి తీసేస్తారు. అది ఇరవై రోజుల్లో కూడా పోయినా ఆశ్చర్యపోవక్కర్లేదు మీరు. ఇప్పుడు అలాంటి నట్ మీల్ డైట్ ప్లాన్ ఎలా ఫాలో అవ్వాలో నేను చెప్తాను. మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత Diabetes ఉన్నవారు ఏదో ఒకటి తాగి వ్యాయామం, వాకింగ్కి వెళ్ళాలని ప్రొద్దునే తేనె నీళ్ళు, ఏదైనా కాఫీనో టీనో హెర్బల్ టీనో ఏదో ఒకటి తాగి వెళ్తారు. అసలు ఏమీ తాగొద్దు, నీళ్లు తాగి వాకింగ్కి వెళ్ళండి. ఇలా చెయ్యండి, ఏమి అవ్వదు మీకు. వాటర్ త్రాగి వాకింగ్, జాగింగ్, ఆసనాలు, ఎక్సర్సైజులు మీరు ఏం చేసుకోవాలో అవన్నీ చేసుకోండి. ఇంట్లో పని చేసుకోండి. మళ్ళా ఒక రెండు గంటలు గడిచాక తొమ్మిదింటికి ఎప్పుడైనా ఎనిమిదిన్నరకి ఆఫీస్కి వెళ్ళే ముందు ఇంకొకసారి నీళ్లు తాగేసేసి లీటర్ పావు అట్లా రెండవసారి మోషన్కి వెళ్ళి చక్కగా స్నానం అయి చేసేసి పదింటి వరకు ఏమీ ముట్టుకోకుండా ఆహారం. ఇక తప్పనిసరి కొంచెం ఎర్లీగా వెళ్ళాలంటే నైన్ థర్టీకైనా జ్యూస్ తాగండి, లేదా టెన్కి వెజిటబుల్ జ్యూస్ నేను చెప్పినట్టు తీసుకుని పట్టుకెళ్ళండి. టెన్కి త్రాగండి. టెన్ వరకు ఓన్లీ వాటర్. ఇక వెజిటబుల్ జ్యూసులో ఒక్క క్యారెట్ కొంచెమే, రెండు టమోటాలు, కీర దోసకాయ, దీనితో పాటు బూడిద గుమ్మడి, సొరకాయ కాంబినేషన్ ఇవ్వండి. పుదీనా, కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. గ్రైండ్ చేయండి. కావాలంటే బీట్రూట్ కొంచెం మొక్కేసుకోండి, ఎక్కువ అక్కర్లా. వీటికి షుగర్ ఏం పెరగదు. ఇలా జ్యూస్ తీసుకుని ఫిల్టర్ చేసేసి ఆ పిప్పి తీసేసి ఆ ప్యూర్ జ్యూస్కి one one and half spoon honey కలుపుకోండి. నిమ్మరసం పిండుకోండి, చక్కగా త్రాగేసేయండి. స్లోగా తాగాలి, గుర్తుపెట్టుకోండి. పది నిమిషాలు పదిహేను నిమిషాలు సిప్ చేస్తూ తాగండి, చప్పరిస్తూ. అప్పుడు ఏంటంటే దీన్ని రెగ్యులేట్ చేసే ఇన్సులిన్ జిఎల్పి వన్ మరి రిలీజ్ అయ్యి చక్కగా ఇన్సులిన్ ప్రొడక్షన్ బాగా స్టార్ట్ చేసేటట్టు చేస్తుంది అనమాట. ఈ ఎంజైమ్ రిలీజ్ అవుతుంది మీరు స్లోగా చప్పరిస్తూ తాగినప్పుడు.
ఇది ఎక్కువ మొత్తంలో రిలీజ్ అవుతుంది. పదిసార్లన్నా అట్లా మనం కొద్ది కొద్దిగా చప్పరిస్తూ కాఫీ తాగినట్టు తాగాలనుకుంటే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ జ్యూస్ని త్రాగటం కూడా డయాబెటీస్ తగ్గే టెక్నిక్ అన్నమాట ఇది. ఇన్నాళ్ళు ఆ పొరపాటు చేశారు, ఇక చెయ్యొద్దు. ఇక జ్యూస్ తాగిన వన్ అవర్ తర్వాత ఇక లంచ్. మీరు ఇంట్లో ఉంటారా తినండి లెవెన్ లెవెన్ థర్టీకి, లేదా బయటికి వెళ్తారా వెళ్ళేటప్పుడు తయారు చేసి పట్టుకెళ్ళిపోండి. ఇక్కడ పుల్కాలు, కూరలు, అన్నం విడిగా ఏముండదు మీకు. ఇక నేను చెప్పినట్టు కలిపి వండేసుకోండి. ఎలా వండుకోవాలి? నట్ మీల్, బొబ్బర్లు, నాటు శనగలు, సోయా చిక్కుడు కొన్ని, రాజ్మా గింజలు, ఇవి నాలుగు నైట్ నానపెట్టేసేసేయండి. ప్రొద్దున ఎనిమిదింటికి ఎప్పుడన్నా వండుకోవాలంటే ఎనిమిదిన్నర కల్లా పన్నెండు గంటలు అవుతే నానితే బాగా నానతాయి. ఈ నాలుగు గింజలు నానపెట్టిన వాటిని నీళ్ళలో తీయండి. ఇక కడిగేసుకోండి. వీటికి పచ్చి బఠానీలు అన్ని వేసుకోండి, బాగా అన్ని వేసుకోవచ్చు కావాలంటే. ఇంకొంచెం టేస్ట్గా ఉండాలంటే పొలాన్ని పీకిన పచ్చి వేరుశనగకాయలు రైతు బజార్లో అమ్ముతున్నారు ఇప్పుడు, అలాంటి ఒలిసి ఇందులో వేసేసేయండి. ఇక ఈ సుమారుగా ఆరు రకాల నట్స్ వేశారు ఇప్పుడు. దీనికి శుభ్రంగా అంత మెంతికూర గిల్లేసేసేసుకోండి. ముఖ్యంగా అంత పాలకూర కట్ చేసేసి కలపండి. ఒక క్యారెట్ ముక్కలు కొన్ని, బీన్స్ ముక్కలు కొన్ని, అట్లాగే కొద్దిగా చిన్న బీట్రూట్ ముక్కలు ఊరికి కొన్ని కొన్ని, ఎక్కువ అక్కర్లా. దీంతోపాటు క్యాప్సికమ్ ముక్కలు కొన్ని, ఉల్లికాడ ముక్కలు ఉంటే అట్లాంటివి కొన్ని, ఇవన్నీ ఈ ముక్కలన్నీ కట్ చేసుకోండి. పాలకూర చెప్పినంత, మెంతికూర అంత మాత్రం కంపల్సరీ వెయ్యాలి. పచ్చిమిరపకాయలు ఒక అర డజను వేసేసేయండి. వీటన్నిటినీ ఇక ఉడికించటానికి ఒక గ్లాస్ కొబ్బరి పాలు తీసుకోండి. షుగర్ పెరగదు కొబ్బరి పాలకి. ఆ కొబ్బరి పాలకి ఇంకొక గ్లాసు టమోటా జ్యూస్ తీసుకోండి. ఇప్పుడు ఉడకటానికి రెండు గ్లాసులు నీళ్ళు కావాలి కదా, నీళ్లు పోయటం బదులు ఒక గ్లాసు టమోటా జ్యూస్, ఒక గ్లాసు కొబ్బరి పాలు పోసేస్తున్నాం మనం ఇక్కడ. ఈ పోసేసి ఆకుకూరలు కానీ ఇప్పుడు చెప్పినవన్నీ కుక్కర్లో పెట్టేసి మంచిగా నాలుగైదు విజిల్స్ రానివ్వండి, మెత్తగా ఉడికించుకోండి మంచిగా. ఈ ఉడికిన వాటిని తీసేసి అంత మేగడతోనో కాతింత బటర్ కానీ ఏదైనా వేసి తాలింపు పెట్టుకోండి. అల్లం, కాస్త వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు ఇట్లా వేసేసి కాస్త తెలుసు కదా మసాలా పొడి కానీ చాట్ మసాలా పొడి కానీ ఇందులో కొంత కలుపుకోండి, కమ్మగా ఉంటుంది. దీనికి ఆ ఉడికిన కుక్కర్లో తీసుకొచ్చి తాలింపులో వేసేసేయండి. కొంచెం గట్టిగా తాలింపు వేసుకుంటే వీటి వల్లే కమ్మగా ఉంటుంది. కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేపించుకోవచ్చు కావాలంటే, లేదంటే అక్కర్లా. ఇలా వేసేసి కొంచెం కొత్తిమీర చల్లేసుకోండి. ఇందులో ఇక తాలింపు పెట్టుకున్నాక ఇది కమ్మగా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు తాలింపులో ఉడకనివ్వండి, ఆ నీరు శాతం కొంచెం తగ్గుతుంది, తాలింపు పట్టేసి కమ్మగా ఉంటుంది. ఉప్పు లేకుండా తినటానికి ట్రై చేయండి సాధ్యమైనంత వరకు. కమ్మగా ఉంటుంది, ఉప్పు అక్కర్లా. మరీ నాకు తప్పదు కాదని తినలేనంటే పైన ఇంత సైంధవ లవణం చల్లుకోండి తాలింపు వేసినప్పుడు. తినబోయే ముందు చల్లుకున్నా సరిపోతుంది అనమాట, అంతే. అది లేకపోతే మరీ మంచిది. ఇలా పెట్టుకుని కాస్త వేడివేడిగా పెట్టుకుని బౌల్లో నిమ్మరసం పిండుకుంటూ పక్కనే అవిసె గింజల కారపొడి పెట్టుకోండి. కొంచెం నువ్వుల కారపొడి కూడా కొంచెం పెట్టుకోండి, నువ్వులు వేపించి కారపొడి అది కొంచెం కలుపుకుంటూ ఆ కారపొడి కలుపుకుంటూ లేకపోతే నంచుకుంటూ దీన్ని తినేసేయచ్చు అనమాట. ఇక కావాలంటే ఉల్లి చట్నీ కూడా కొంచెం ఉల్లిపాయలు పెరుగు కలుపుకొని కొంచెం చట్నీతో నంచుకు తినేసేయండి. ఇక అన్నం లేదు, పుల్కా లేదు, విడిగా కూర లేదు. ఇప్పుడు ఈ నట్ మీల్ని ఈ కారపొళ్ళు కూడా అందులో చల్లేసుకుంటారు, ఉల్లి చట్నీతో నంచుకు తినేసేస్తారనమాట. అవిసె గింజలు, నువ్వుల కారపొడి కాల్షియం వెళుతుంది, ఫ్యాటు, ప్రోటీను, కార్బ్ అతి తక్కువ వెళతాయి. కాబట్టి ఇది చాలా చాలా మంచిది డయాబెటీస్కి. Morning eleven eleven thirty to twelve twelve fifteen లోపు ముప్పావు గంట సేపు నమిలితే నాలుగు గుర్తుపెట్టుకోండి. మొద్దన ఒక పాతిక సార్లు ముప్పై సార్లు నమలండి. ఆ జిఎల్పి వన్ ఎంజైమ్ బాగా రిలీజ్ అయ్యి ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేసి ఇన్సులిన్ బాగా ప్రొడ్యూస్ చేసేటట్టు భలే సపోర్ట్ చేస్తుంది అనమాట. స్లోగా నమిలి తింటే ఇంకేమీ ఉడికిని టచ్ చేయకూడదు. అక్కడితో క్లోజ్ లంచ్. ఇక సాయంకాలం నాలుగింటి వరకు నీళ్లు తాగండి, అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్. సాయంకాలం నాలుగింటికి అన్న కొబ్బరి నీళ్ళు అట్లాంటిది కావాలంటే ఒక కప్పు బత్తాయి రసం కానీ కమలా రసం కానీ కప్పు తాగండి. ఈవినింగ్ ఇక ఫైవ్ టు సిక్స్ అన్ని స్ప్రౌట్స్, ఏదన్నా జామకాయ, దానిమ్మ గింజలు, కాస్త రేగికాయలు ఇట్లాంటివి ఏమైనా పెట్టుకు తినేసేయండి ఫ్రూట్. లేదంటే నాకు స్ప్రౌట్స్ పడవద్దు అనుకుంటే ఇంకా సాయంకాలం పూట బాదం పప్పులు, పిస్తాలు, కాస్త వాల్నట్స్ కొంచెం కాస్త ఇట్లాంటివన్నీ నానపెట్టుకునేసి ప్రొద్దునే సాయంకాలం డ్రై నట్స్ నానతాయి. ఆ నట్స్ నానివి నాలుగు రకాలు పెట్టుకు తిని పళ్ళు తినేసేయండి. ఇక ఇట్లా తింటే మెడిసి మెడికేషన్ కూడా ఎక్కువ అక్కర్లేదు, ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ లేవు ఇందులో. కొన్ని ఫ్రూట్స్ తింటాం, ఫ్రూట్స్లో కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువ ఉంటాయి, సెవెన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ ఇప్పుడు మనం చెప్పుకున్న ఫ్రూట్స్లో ఉండేది మీకు కార్బోహైడ్రేట్స్ యావరేజ్. కాబట్టి ఈ నట్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కొనుక్కోలేమంటే స్ప్రౌట్స్ తినండి. ఇలా ఏదైనా నానబెట్టిన తక్కువలో ఉండే పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దు తిరుగుడు పప్పు కూడా నానబెట్టుకోవచ్చు డబ్బులు లేని వారు. ఇవి తినేసి ఫ్రూట్స్ తిన్నా సరిపోతుంది, ఇక మొలకలు తినపోయిన ఇబ్బంది ఏమీ లేదు ఇక్కడ మీకు. ఇట్లాంటి మీల్ని రెండుసార్లు ఈవినింగ్ సిక్స్ లోపు ఆపేశారు. ఇక మెడికేషన్ ముందే తగ్గించుకోండి కొద్ది కొద్దిగా, లంచ్ ముందు డిన్నర్ ముందు తీసుకునేటప్పుడుది. ఇక మార్నింగ్ ఇక ఏమీ తినకుండా ఉంటే ఈ గ్లూకోజ్ అంతా బాడీ రిజర్వ్లో ఉన్నది కూడా వాడుకుని శుభ్రంగా స్లోగా డైజెషన్ అవుతుంది. ముప్పావు గంట గంట సేపు బాగా నమిలి తినాలనుకోండి డిన్నర్ కూడా.
ఇలా చేస్తే డయాబెటీస్ చాలా బాగా మార్పు వస్తుంది. ట్యాబ్లెట్ నాలుగు రోజులకు ఒకసారి చెకప్ చేసి డోస్ తగ్గించుకుంటూ రండి. పది ఇరవై రోజుల్లోనే ట్యాబ్లెట్స్ నుంచి డయాబెటీస్ పూర్తిగా నార్మల్గా వచ్చేటట్టు డాక్టర్ రిపోర్ట్ ద్వారానే తెలుస్తుంది. కాబట్టి ఇట్లా శ్రద్ధ తీసుకుని మందులు తగ్గించుకుంటూ మందులు మానేస్తారు, డాక్టర్ అడ్వైస్ తీసుకుంటారని. ఈ డైట్ సంగతి చెప్పకుండా డాక్టర్ హెల్ప్తో మెడికేషన్ తగ్గించుకోగలరు. అవసరమైతే ఆశ్రమానికి ఫోన్ చేసి మెడికేషన్ తగ్గించుకునే విషయంలో మన డాక్టర్లను సంప్రదించినా తగ్గిస్తారు మీకు. చక్కగా డయాబెటీస్ని ఒబేసిటీని కలిపి ఒకేసారి స్పీడ్గా తగ్గించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.